నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత వేంకటేశ్వర స్వామి కళ్యాణ దంపతులు అమ్మపేటలో ఊరేగారు. స్వామివార్ల రథానికి గ్రామస్తులు ఎదురేగి మంగళహారతులు పట్టారు. నీళ్లారపోసి, కొబ్బరికాయలు కొట్టి స్వామివార్ల ఆశీర్వచనం తీసుకున్నారు. గ్రామోత్సవానికి ముందు స్వామివార్లకు ప్రభాత సేవ, బిందె తీర్థం, విశేష స్వప్న సహస్రనామార్చన, నిత్య హోమం, బలిహరణ నిర్వహించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట వెలగొండ శిఖరంపై వేంచేసిన శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత వేంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు ఆలయ అర్చకులు గుంటూరు పవన్ కుమార్ ఆచార్యులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. కార్యక్రమాలను ప్రధాన అర్చకులు గుంటూరు శేషాచార్యులు ఆధ్వర్యంలో దేవాలయం అర్చకులు ఆచార్యులు గుంటూరు వెంకటరమణాచార్యులు, పద్మనాభాచార్యులు, భక్త బృందం సభ్యులు పర్యవేక్షించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు, దాతలు ధన ధాన్య వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాలి అని పవనాచార్యులు కోరారు.
కంగరెర్ల చందు గారు స్వామివారికి 101 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అష్టైశ్వర్య భగవాన్.
Okay, next.
కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా.